నాలుగు ఆరు ఇరవై ఐదు శుభ బుధవారం. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal.
స్వీకరించిన Paytm Payment అరవై రూపాయలు.
Start now. కాయగూరల ధరలు. టమేటాలు
కేజీ ఇరవై, మూడు కేజీలు.
కేజీ ఇరవై, మూడు కేజీలు అరవై. టమేటాలు రేట్లు పెరిగినాయి, ఇంకా పెరుగుతాయి కూడా. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు. కిలో బీరకాయలు బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చోలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. కాకరకాయలు కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై కాకరకాయలు. బీనీస్ కేజీ నూట ఇరవై, అర్ధ కేజీ అరవై రూపాయలు బీనీస్. ముల్లంగి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై ముల్లంగి. క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై క్యాప్సికమ్. అంతేలే. నాలుగు ఆరు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.